ఎగ్జామ్లో జీవశాస్త్రంలో శుక్రకణం పటం గీసి భాగాలు గుర్తించబడ్డారు, అదొక ప్రశ్న వస్తుంది. అదేవిధంగా యాక్రోజోమ్ యొక్క ఉపయోగం రాయండి, లేకపోతే శుక్రకణంలో మైటోకాండ్రియాల యొక్క ఉపయోగం ఏమిటి, శుక్రకణానికి తోక ఎలా ఉపయోగపడుతుంది, ఇలాంటి ప్రశ్న కూడా అడగడానికి అవకాశం ఉంది. యాక్రోజోమ్ ఇది అండంతోని ఫలదీకరణ, అండం అండంలో చొచ్చుకొని పోవడానికి ఉపయోగపడుతుంది ఫలదీకరణ అప్పుడు. అదేవిధంగా మైటోకాండ్రియా అనేవి ఈ స్పర్మ్ సెల్కి కావాల్సిన శక్తిని ఇస్తాయి ఇస్తాయి. టైల్ మాత్రం ఇది ఫిమేల్ యొక్క బాడీలో, స్త్రీ యొక్క గర్భాశయంలో ఫాలోపియన్ ట్యూబ్లోకి ఈదడానికి ఉపయోగపడుతుంది. ఇవి అక్రోజోమ్, మైటోకాండ్రియా, తోక యొక్క స్పర్మ్, తోక యొక్క శుక్రకణంలోని భాగాల యొక్క విధులు.